కూటమి ప్రభుత్వం మా మీద కుట్ర చేస్తుంది, కూటమి ప్రభుత్వం ఈ రోజు మాకు భయపడుతుంది, కూటమి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ysr గారన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నా సరే భయం. వాళ్ళ పేర్లు కనపడ్డా వాళ్ళ పేర్లు విన్నా సరే టీడీపీ నాయకులకి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ మాట ఈరోజు ysrcp పార్టీ నాయకులందరూ మాట్లాడుతున్నారండి. పేర్లు మార్చడాల గురించి, ఈరోజు భయాల గురించి, రైళ్లు పరిగెట్టడాల గురించి మీరు మాట్లాడకూడదండి. ఈరోజు ysrcp పార్టీ నాయకులు ఏ ఒక్కళ్ళు కూడా ఈ పేర్లు మార్చడాల గురించి మాట్లాడకూడదు. కనీసం ఆ అర్హత కూడా మీకు లేదు. ఈరోజు సిగ్గుపడాలి మీరందరూ మళ్ళీ ఈ విషయాల గురించి మాట్లాడుతుంటే. ఈరోజు విశాఖపట్నంలో ఏదైతే అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఉందో ఆ క్రికెట్ స్టేడియంకి ysr గారి పేరును తీసేశారు. ysr గారి పేరును తీసేశారు కానీ అక్కడ ఎన్టీ రామారావు గారి పేరు, చంద్రబాబు గారి పేరు, మరొక రాజకీయ నాయకుడి పేరు, తెలుగుదేశం పార్టీ నాయకుల పేరు, బీజేపీ నాయకుల పార్టీ పేరు, లేకుంటే జనసేన పార్టీ నాయకుల పేరు ఎవరిది పెట్టలేదు కదా. ఎందుకో గుండెలు బాధ చేసుకుంటున్నారు, ఎందుకో బట్టలు చించేసుకుంటున్నారు, దారుణం జరిగిపోయింది, చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు, ఇది కుట్ర రాజకీయం, ఇటువంటి రాజకీయం చేయడం కోసమైనా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. ఈరోజు ysr గారు జనం గుండెల్లో చిరస్థాయిగా ఒక స్థానం సంపాదించుకున్నాడు. అఫ్ కోర్స్ ఎవరు కాదన్నారండి, ఎవరి అభిమానం వాళ్ళకుంటుంది. ఈరోజు కన్న కొడుకైన జగన్మోహన్ రెడ్డికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ లేదేమో, కానీ రాజశేఖర రెడ్డి గారు చేసిన కొన్ని పనులకి ప్రజలు గుర్తుంచుకుంటారు, ఆయన గుండెల్లో పెట్టుకుంటారు, తప్పేముంది దాంట్లో? ఈరోజు కన్న కొడుకైన జగన్కి లేదు. అందుకే గతంలో జగన్మోహన్ రెడ్డి 2019కి ముందు ఆయన నవరత్నాల్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఎంత వేసాడు, రాజన్న రాజ్యం తెస్తా అన్నాడు. అధికారాలకు వచ్చిన తర్వాత మొదటి 3 నెలలకి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఎంత ఉండాల్సిన బొమ్మ ఎంత అయింది, 6 నెలలకి ఎంత అయింది, 9 నెలలకి ఎంత అయింది, సంవత్సరం దాటిపోతే అసలు బొమ్మే లేదు. మొదట్లో మొత్తం రాజన్న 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 అన్నాడు. తర్వాత రాజన్న కాస్త ఎగిరిపోయి జగనన్న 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 జగనన్న. రాజన్న ఏడయ్యా అంటే ఇక జగనన్న వచ్చాక రాజన్నతో పని ఏంటి, రాజన్న ఆల్రెడీ స్వర్గస్థుడయ్యాడు, స్వర్గంలో ఉన్న రాజన్న గురించి భూమి మీద ఉన్న జనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, భూమి మీద ఉన్న జగనన్న గురించి జనమంతా మాట్లాడుకోవాలన్నట్లుగా రాజన్న పేర్లన్నీ తొలగించేసి జగనన్న పేర్లు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఎక్కడెక్కడైతే ఈవెన్ సాక్షి ఛానల్లో పైన కనపడాల్సిన రాజశేఖర్ రెడ్డి గారి బొమ్మని తీసేసి అది లేకుండా చేసినప్పుడు ఏమైపోయిందండి మీ గొంతులన్నీ? ysrcp పార్టీ నాయకులు మీరు అందరూ కూడా ప్రశ్నించాలి కదా. మీ మేనిఫెస్టోలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మను సమూలంగా తొలగించేసినప్పుడు ఆ రోజు మీకు అందరికీ గొంతులు లేవలేదా? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ కలగలేదా? రాజశేఖర్ రెడ్డి గారి సతీమణి ys vijayamma గారిని పార్టీ పగ్గాల నుంచి తప్పించేసి ఆమెను ఇంట్లో నుంచి మెడబెట్టుకు బయటికి గెంటినప్పుడు ఏమైపోయారండి మీరంతా? ఏమైపోయిందండి రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ మీ అందరికీ? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదా మీరందరూ కూడా?
రాజశేఖర్ రెడ్డి గారి ఘరాల పట్టి ys sharmila గారు మీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం కోసం పాపం కాళ్ళు అరిగేలాగా రాష్ట్రం అంతా తిరిగి గొంతు పోయేలాగా మైకులు పెట్టి అరిసి నాన్నను ముఖ్యమంత్రిని చేయండి, నాన్నను ముఖ్యమంత్రిని చేయండి, నాన్నను ముఖ్యమంత్రిని చేయని చెప్పేసి అన్నను ముఖ్యమంత్రిని చేస్తే, అన్నను ముఖ్యమంత్రిని చేసిన పాపానికి చెల్లికి అన్న ఇచ్చిన గిఫ్ట్ ఏంటయ్యా అంటే మెడబట్టుకు బయటికి గెంటి నా గుమ్మం తొక్కితే పద్ధతిగా ఉండదని చెప్పేసి చెల్లికి వార్నింగ్ ఇచ్చాడు, కన్నా తల్లికి వార్నింగ్ ఇచ్చాడు. మరి అలాంటి రాజశేఖర్ రెడ్డి బిడ్డ గురించి, రాజశేఖర్ రెడ్డి కోసం లేకుంటే రాజశేఖర్ రెడ్డి గారి గురించి గుండెలు బాధేసుకుంటున్న మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారండి? జగన్ లాంటి ఒక సైకోకి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారండి మీరంతా కూడా? రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కూడా శాంతించదండి పైన ఉన్నప్పుడు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు వైజాగ్లో క్రికెట్ స్టేడియం పేరుకి ysr గారి పేరు తీశారే తప్ప అక్కడ ఇంకో రాజకీయ నాయకుడి పేరు పెట్టలేదు. అక్కడ ఇంకొక రాజకీయ నాయకుడి పేరు పెడితే మీరు అప్పుడు గుండెలు బాదుకోండి, అప్పుడు గొంతులు చించుకోండి, రోడ్డును పడండి, నిరసనలు తెలియజేయండి. ఈరోజు పేర్లు మార్చడాల గురించి మీరు బాధపడుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది నాకు. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ ysr health university పేరుకి ఎందుకు మార్చారండి? మార్చాల్సిన అవసరమే వచ్చింది అసలు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ysrcp పార్టీ నాయకులందరూ కూడా ఆత్మవిమర్శనం చేసుకోండి. మీరందరూ కూడా ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఆ రోజు మీ నాయకుడు అడిగారా, సార్ అసలు ఎందుకు సార్ మనం ఈ పేర్లు మారుస్తున్నాం, ఏం అవసరం సార్ పేర్లు మార్చాల్సిన అవసరం ఏముంది మనకి, మన పాలన మనం చేసుకుంటే అయిపోతుంది కదా, ప్రజలు మనల్ని ఒక్క ఛాన్స్ అని అడిగితే నమ్మి మనకు అవకాశం ఇచ్చి 151 స్థానాలు ఇచ్చారు కదా, మనకెందుకు సార్ ఈ పేర్లు మార్చే రాజకీయాలు, మనకెందుకు సార్ ఈ కట్టడాలను కూల్చే రాజకీయాలు, మనకెందుకు సార్ అసలు రాజధాని నిర్మించకుండా సమూలంగా కూల్చేసే ఈ దిక్కుమాల రాజకీయాలు మనకెందుకు సార్ అని ఏ రోజన్నా జగన్ని మీరు ప్రశ్నించారా? ప్రశ్నించలేదు కదా. ఈరోజు ఏదో కొంపలు మునిగిపోయినట్లు, రాష్ట్రం అంతా మునిగిపోయినట్లు, రాష్ట్రం అంతా తగలబడిపోయినట్లు ఎందుకు తెగ చించేసుకుంటారు మీరంతా? ఈరోజు ఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే అనేక మంది ప్రజలకి ఆయన గుండెల్లో ఆయనకంటూ ఒక స్థానం ఉంది. కానీ జగన్కి లేదే, కన్న కొడుక్కి లేదే ఆయన మీద పేరు. తండ్రి చనిపోతే ఎవడన్నా బాధపడతాడు, బాధపడి తండ్రి శవం ఇంటికి ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తాడు. ఈ పెద్ద మనిషి తండ్రి శవం రాకముందే రాజకీయాలు చేసి నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే నేను ఊరుకున్నాని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని విభజించింది ఇతను కాదా, జగన్మోహన్ రెడ్డి కాదా? చిన్న పిల్లని అడిగి నా చెప్తాడు కదా, సొంతం బాబాయ్ ముఖ్యమంత్రి పీఠం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సింపతి కోసం, ప్రజలు ఒక సింపతి గెయిన్ చేసుకున్న ముఖ్యమంత్రి పీఠం ఎక్కడం కోసం సొంతం బాబాయిని హీనాతి హీనంగా కిరాతకంగా చంపించిన పాపాత్ముడు దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఏమైపోయింది సార్ మీ గొంతులన్నీ? వివేకానంద రెడ్డి గారు ఎవరో తెలుసు కదండి, రాజశేఖర్ రెడ్డి గారికి కుడిభుజంగా ఉండే వ్యక్తి. రాజశేఖర్ రెడ్డి గారికి రాజకీయాల్లో అడుగులో మడుగులు వెత్తి రాజశేఖర్ రెడ్డి గారికి అండగా ఉన్న వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి గారు. అటువంటి ఒక వ్యక్తిని మీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తమ్ముడితోటి కలిసి ఇంకో కొంతమంది కిరాతకులతోటి కలిసి హీనాతి హీనంగా చంపించి గొడ్డలతోటి నరికి వాళ్ళే కుట్లేసి వాళ్ళే రక్తాన్ని తుడిచి వాళ్ళే మూటలు చుట్టి మళ్ళీ నారాసుర రక్త చరిత్ర అని మీ నాయకుడు ఒక కొత్త డ్రామాకి తెరదీసి కాసేపు గుండెపోటని, కాసేపు గొడ్డలి పోటని ఈ దిక్కుమాల రాజకీయాలు చేసినప్పుడు మీకు ఎవరికి సిగ్గు అనిపించట్లేదండి ఇంకా జగన్మోహన్ రెడ్డి వెనకేసుకుని తిరగటానికి? ఈరోజు మీరు ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా గుర్తుపెట్టుకోండి. అసలు ఈ రోజు పేర్లు తొలగిస్తున్నారు, లేకుంటే పేర్లు తొలగించబడుతున్నాయంటే వీటన్నిటికీ అసలు ముఖ్య కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఇతను మొదలుపెట్టిన పెంట ఇదంతా, ఇతను చేసిన చెత్త ఇదంతా. అసలు ఈ రాష్ట్రంలో పేర్లు మార్చాలా, విగ్రహాలు తగలబెట్టాలా, విగ్రహాలు పగలగొట్టాలా, విగ్రహాలను కూల్చాలా, సర్వనాశనం చేయాలా, ఒక పార్టీని లేకుండా చేయాలా, మనుషులు అరెస్టులు చేయాలా, కిరాతకం చూపించాలా, ఇటువంటి చెత్త రాజకీయం, పనికిమాల రాజకీయం చేసింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ఈరోజు వైసీపీ నాయకులందరూ గుర్తుపెట్టుకోండి సార్, ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోండి. రాజశేఖర రెడ్డి గారి గురించి బాధపడాల్సిన అవసరం ఏమీ లేదండి. చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారిని ఎక్కడ కూడా అవమానించరు. అవమానించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన చేయదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీలాగా మీ నాయకుడిలాగా సైకో పరిపాలన అయితే ఈ కూటమి ప్రభుత్వం అది కాదు. అన్ని మంచి రోజులే ఉన్నాయి, అన్ని అద్భుతాలే జరుగుతాయి ఈ రాష్ట్రంలో, అంతా మంచిగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, సుఖ సంతోషాలతో చాలా అద్భుతంగా ఈరోజు ముందుకు వెళ్తున్నారు ప్రజలందరూ. ఆ సంతోషాలు చెడగొట్టాలన్న ప్రయత్నాలు చేయకండి. ఈరోజు మీరు ఎంత గుండెలు బాదుకున్నా, ఎంత గుడ్డలు చించుకున్నా సరే ఎవడు నమ్మడు మీ డ్రామాల్ని. చివరికి రాజశేఖర్ రెడ్డి గారు కూడా క్షమించడం మీలాంటి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొని వస్తే జగన్నే ఆయన క్షమించే పరిస్థితుల్లో లేడు పైనుండి. ఇక మిమ్మల్ని ఎక్కడ క్షమిస్తాడు చెప్పండి? ఇప్పటికైనా సరే పద్ధతులు మార్చుకోండి. మీకు కూడా బిడ్డలు ఉన్నారు, చదువుకునే బిడ్డలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అంటే జగన్ లాంటి సైకోని నమ్మటం మానేసి, జగన్ పంచన చేరటం మానేసి, జగన్ మాటలు వినటం మానేసి, జగన్ తోటి దోస్తీని కటీఫ్ చేసి పక్కకు వచ్చి మీ పనులు మీరు చేసుకోండి. లేదు మేము జగన్ తోటే ఉంటామా అంటారా, అది మీ కర్మ.